సో మరి రాబోయే ఎలక్షన్లో సిట్టింగ్లకే అని గట్టిగా చెప్పారు కేసీఆర్ గారు. మరి మీరు ఆల్రెడీ మాజీ ఎమ్మెల్యే, మళ్ళీ పోటీ కూడా చేశారు ఇక్కడ. మరి టికెట్ రెండు వేల ఇరవై మూడులో మీ పార్టీ నుంచి మీకు ఎలాంటి నమ్మకం ఉంది?
నాకే టికెట్ ఇస్తారు అనేటువంటి ప్రగాఢమైన నమ్మకం, విశ్వాసం ఉంది. దానికి ఉదాహరణకు నేను ఆంధ్రజ్యోతిలో ఒక స్టేట్మెంట్ మీరు కూడా చూసి ఉంటారు. అంటే ఎక్కడైతే ఎవరైతే గెలుస్తారో వాళ్ళకే టికెట్ ఇస్తాడు ముఖ్యమంత్రి అని చెప్పేసి మీరు పత్రికలు పేపర్లే రాస్తూ ఉన్నారు. కాబట్టి ఈ నియోజకవర్గంలో నన్ను ప్రజలు ఆదరిస్తారు, గెలిపిస్తారు అనేటువంటి నమ్మకం ఉన్నది. బట్ ముఖ్యమంత్రి గారు సర్వేలు బేసిక్ మీదనే చూసి టికెట్లు ఇస్తారు అనేటువంటిది గారు మీ మీడియా వాళ్ళే చెప్తారు. కాబట్టి ఏ కోణంలో చూసినా, ఏ రూట్లో చూసినా డెఫినెట్లీ నాకు సీట్ వస్తుంది, పోటీ చేస్తా, గెలుస్తా అనేటువంటి విశ్వాసం, నమ్మకం నాకు ఉంది.
ఇప్పుడున్న ఎమ్మెల్యే మంచిగా చేస్తలేరంటారా?
అది ప్రజలు చెప్తారు, నేను చెప్పేది కాదు. నేను మంచిగా చేస్తున్నానా, వాళ్ళు మంచిగా చేస్తారా అనేటువంటి ఎవరు నాకు పోటీ కాదు. నేను పోటీ చేస్తాను, నాకు నా పార్టీ టికెట్ ఇస్తుంది అనేటువంటిది నా నమ్మకం, విశ్వాసం.